హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు మేము సున్నుండలు చేస్తున్నాము. నేను కాదు, మా అక్క వాళ్ళు చేస్తున్నారు. ఎలానో చూపిస్తా.
పార్ట్ అంటే కళ్ళు చూసి ఇది తింటే నువ్వు ఇబ్బంది పడతావు కూడా చెప్పేస్తారు.
పిండిలో నెయ్యి కలుపుకున్నాము.
అయినా వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు. రకరకాల బిర్యానీలు అయిపోయాయి కదా, బిర్యానీ మంచిదే కానీ కూడా చాలా నాలెడ్జ్ వచ్చింది. రాడిష్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
సున్నుండలు కట్టుకోనిక
ముల్లంగి ముల్లంగిని కూడా సలాడ్ చేసేసి పొద్దున్న మనం బిర్యానీ కానీ ఏదైనా తినేటప్పుడు క్యారెట్, బీట్
నెయ్యితోటే చేస్తున్నారు. ఈ కష్టం అంతా నా బిడ్డ కోసమే మా అక్క చేస్తుంది.
ఎర్లీ లెగాలి, మన లైఫ్ స్టైల్ మొత్తం మారిపోతుంది. పొద్దునే లెగాల అసలు లెగడమే కష్టం.
నేను చేసినట్టు ఇందాక బిల్డప్ ఇచ్చిన ఫ్రెండ్స్, కాకపోతే నేను కాదు చేసింది, మా అక్క.
లేట్గా లేట్గా లెగుస్తున్నారు, మోషన్ అవ్వట్లేదు. పొద్దున్నే by five at least five five nuts, మంచిగా రైస్ కూడా తినొచ్చు, అన్నీ తినొచ్చు.
లడ్లు చేస్తుంది, లడ్లు, సున్నుండ లడ్డు.
ఏది తినొద్దు అని నేను చెప్పను, అన్నీ తినండి, కానీ సమపాలలో ఒక మితంగా తినండి. దాంతోపాటు మనం తీసుకుంటున్న ఫుడ్లో వెజిటబుల్స్ ఉన్నాయా చూసుకోండి. ఒక ప్లేట్ మనం చూసి దాన్ని బట్టి మన హెల్త్ చెప్పేయచ్చు. మనం ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక ప్లేట్లో మీల్ చూస్తే ఆ మీల్ని బట్టి చెప్పచ్చు మనం ఎంత హెల్తీగా ఉన్నామో, మనం ఎంత ఫిజిక్గా మెయింటైన్ చేస్తున్నాము.
మరి రౌండ్గా వచ్చింది అక్క, దాంట్లో పెట్టినట్టు, మిషన్లో వేసినట్టు.
ఆ మీల్లో చెత్త అంతా తింటాం అనుకోండి, అసలు ప్లేట్ చూసి చెప్పేయచ్చు, బాగా చూడాల్సిన అవసరం లేదు.
చేతితో చేస్తేనే రౌండ్ మిషన్లు ఎట్లా పెడతారే?
ప్లేట్ని మీ బాడీ చూస్తుంది, టేస్ట్ ఎంత హెల్తీగా ఉంది.
రండి చేయండి ఇక, రేపటికి ఎక్స్పీరియన్స్ కాండి.
దాన్ని ఆ ప్లేట్ పెట్టుకునే విధానం.
అమ్మగారి
Your choice.
నువ్వు చెప్పిందే చేస్తాం మేము.
అప్
పెద్దగా అంటే వేస్ట్ అవుతాయి అని అంతే.
వద్దక్క, చిన్న ఆయన పొట్టికే కదా.
పెద్దవాళ్ళు తింటారు. ఎవరికన్నా మీ ఆయనకు పెడతా అంటే.
చూడండి ఫ్రెండ్స్, సున్నుండలు రెడీ అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా నేనే అల్లిన ఫ్లవర్స్ చూడండి. ఇది వీడియో ఇంతే, ఓకేనా? బాయ్.